Friends, welcome back to our channel. రెండు వేల ఇరవైలో గాల్వాన్ లోయ దగ్గర భారత చైనా సైనికుల ఘర్షణ పడినప్పుడు రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. రెండు దేశాల మధ్య సరిహద్దు వివాదం ఎప్పటి నుంచో కొనసాగుతోంది. హిందూ మహాసముద్రం మీద ఆధిపత్యం కోసం భారత చైనా పోటీ పడుతున్నాయి. దీంతో ఈ ప్రాంతంలోనూ ఉద్రిక్తతలు పెరుగుతున్నాయని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు. కొన్ని దశాబ్దాలుగా చైనా తన నేవీని వేగంగా ఆధునీకరిస్తూ వస్తోంది. చైనా నౌకాదళంలో యుద్ధ విమాన వాహక నౌకలు, యుద్ధ నౌకలు, అణ్వాయుధాలను అమర్చిన సబ్మెరైన్లను ఉన్నాయి. మనం ఇరవై ఇరవై ఐదేళ్లుగా చూసినట్లయితే హిందూ మహాసముద్రంలో చైనా కార్యకలాపాలు నిరంతరాయంగా పెరుగుతూ వస్తున్నాయి. చైనా నావీ పరిమాణం చాలా వేగంగా పెరుగుతోంది. మీ పొరుగున అంత పెద్ద నావికా బలం ఉన్నప్పుడు దాని కార్యకలాపాలు మీ పక్కన ఎప్పుడు అప్పుడు కనిపిస్తూనే ఉంటాయని అన్నారు విదేశాంగ మంత్రి జైశంకర్. చైనా ఓడరేవు కార్యకలాపాలను ప్రస్తావిస్తూ పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్ట్, శ్రీలంకలో హంబన్టోటా నౌకాశ్రయాల విషయంలో గత ప్రభుత్వాలపై విమర్శలు చేశారు. చాలా విషయాల్లో చెప్పినట్లే ఒక్కసారి చరిత్రలోకి చూద్దాం. ఆ సమయంలో ఉన్న ప్రభుత్వం పాలకులు విదేశాల్లో చైనా ఓడరేవుల్ని నిర్మించడాన్ని, తద్వారా తలెత్తే భవిష్యత్ పరిణామాలను తక్కువగా అంచనా వేసి ఉంటారు. వాటి వల్ల మన దేశ భద్రతపై ఎలాంటి ప్రభావం ఉంటుందనే దాన్ని మనం అందరం ఇప్పుడు జాగ్రత్తగా గమనించాల్సి ఉంది అని జైశంకర్ అన్నారు. హిందూ మహాసముద్రంలో చైనా అనుసరిస్తున్న వ్యూహాన్ని స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్గా చెబుతూ ఉన్నారు. హిందూ మహాసముద్రం చుట్టూ ఉన్న దేశాలలో వ్యూహాత్మక నౌకాశ్రయాలు నిర్మించడం, చైనా నుంచి అక్కడకు చేరుకునేలా మౌలిక వసతుల్ని కల్పించడం, అవసరమైతే సైనిక ప్రయోజనాల కోసం వీటిని ఉపయోగించుకోవడమే ఈ వ్యూహం. ఇంధన ప్రయోజనాలు, భద్రత లక్ష్యాలను కాపాడుకునేందుకు మధ్యప్రాచ్యం నుంచి దక్షిణ చైనా సముద్రం వరకు ఉన్న సముద్ర మార్గాలలో వ్యూహాత్మక సంబంధాల అభివృద్ధి పేరుతో వివిధ దేశాల్లో చైనా నౌకాశ్రయాలను అభివృద్ధి చేస్తోంది. ఆఫ్రికాలోని జిబౌటి, పాకిస్తాన్లోని గ్వాదర్లో చైనా ఓడరేవులను నిర్మిస్తోంది. శ్రీలంకలోని హంబన్టోటా పోర్టును తొంభై తొమ్మిదేళ్లు లీజుకు తీసుకుంది. హిందూ మహాసముద్ర ప్రాంతంలో నౌకాదళ పరిధిని పెంచుకోవడానికి ఈ పోర్టులు చైనాకు ఉపయోగపడుతున్నాయి. రక్షణ రంగ నిపుణుడు సి ఉదయ్ భాస్కర్ భారతీయ నౌకాదళంలో ఉన్నతాధికారిగా పదవీ విరమణ పొందారు. ఆయన ఇప్పుడు ఢిల్లీలోని సొసైటీ ఆఫ్ పాలసీ స్టడీస్ డైరెక్టర్గా ఉన్నారు. హిందూ మహాసముద్రంలో చైనా విస్తరిస్తున్న తీరుతో భారత్కు ఎలాంటి ముప్పు ఉందని ఆయన్ను అడిగాం. ప్రమాదం అనే కంటే ఇదొక శాశ్వత సవాలు లాంటిది అని అన్నారాయన.
ఓడరేవుల నిర్మాణం, మౌలిక వసతుల ద్వారా ఇప్పుడు హిందూ సముద్రంలో తన అస్తిత్వాన్ని బలంగా చూపించేందుకు చైనాకు సత్తా ఉంది. సముద్రాల మీద చైనాకున్న బలం ప్రత్యక్షంగా కనిపిస్తోంది. ఇది పోర్టుల నిర్మాణం, మౌలిక వసతులు సమస్య కాదు, వాటి ఉద్దేశం ఏంటన్నది ముఖ్యం. వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు? అక్కడ నౌకల్ని నిలుపుతారా, లేకపోతే వాటిని భారత ప్రయోజనాలను దెబ్బతీసేందుకు ఉపయోగిస్తారా? ఈ అంశాలను భారత ప్రభుత్వం నిశితంగా గమనించాలి, ఇప్పుడే కాదు భవిష్యత్తులో కూడా అని ఉదయ్ భాస్కర్ చెప్పారు. అయితే చైనా ఉద్దేశం ఏంటి అని అడిగినప్పుడు చైనా ఉద్దేశం స్పష్టంగా ఉంది. హిందూ మహాసముద్రంలో తన బలాన్ని చూపించాలి అని అనుకుంటోంది అని ఆయన అన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.